Hi friends, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewife kitchen creatives easy recipes అండి. పెసరపప్పుతో కమ్మని masala Pappu కూర అండి, సూపర్గా ఉంటుంది. చపాతీలోకి, రైస్లోకి, పూరీలోకి అద్భుతంగా ఉంటుందండి. ముఖ్యంగా నోరు బాగాలేనప్పుడు ఇలా masala Pappu చేశారనుకోండి, ఇంకా అమృతమే. అసలు ఇంకొక కూర అవసరం లేదు, అంత టేస్టీగా ఉంటుంది. దీని పక్కన కొంచెం పచ్చిపులుసు చేసుకున్నాం అనుకోండి, ఇక అద్భుతం. మన ఛానల్లో పచ్చిపులుసు రెసిపీస్ కూడా ఉన్నాయి, కావాలంటే ఒకసారి ఆ రెసిపీస్ కూడా చూడండి. సూపర్ టేస్టీ మసాలా పెసరపప్పు అండి, సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయడం మర్చిపోవద్దండి, తప్పకుండా లైక్ చేయండి. నేనైతే ఒక కడాయి తీసుకున్నా అండి. వన్ కప్పు పప్పు తీసుకొని కడాయిలో వేసేసి స్టవ్ ఆన్ చేశాను. కొంచెం మందపాటి కడాయి తీసుకొని పప్పును చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు వేంపుకోవాలండి. నార్మల్ షాప్లో దొరికే పెసరపప్పే, పొట్టుపప్పు అయితే ఇంకా టేస్టీగా ఉంటుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేంపాలి, హైలో పెడితే పప్పు మాడుతుంది, చక్కగా అంత వేగదండి. వేగే అంత వరకు మనము స్పూన్ ఆపకుండా కలుపుతూనే ఉండాలి. అలా చేయకపోతే మాడిపోతుంది, కాబట్టి కలుపుతూనే ఉండాలండి. స్టవ్ ఆఫ్ చేసి నేను ఒక గిన్నెలోకి తీసుకొని పప్పును కడుగుతున్నాను. పప్పు కడిగే ముందు జాగ్రత్త అండి, మనం వాటర్ పోసిన వెంటనే ఆవిరి పైకి వస్తుంది. చాలా పప్పు వేడిగా ఉంటుంది కాబట్టి ఆవిరి పైకి వస్తుంది. ఆవిరి కొట్టిందంటే చేయికి కాలుతుందండి, కాబట్టి ఆవిరి తగిలి కాలుతుంది, చాలా వేడి ఉంటుంది. ఇలా ఒక రెండు సార్లు శుభ్రంగా పప్పును కడగాలండి. కడిగి ఈ నీళ్లు తీసి మళ్ళీ కొత్త నీళ్లు వేసి చక్కగా పక్కన పెట్టేసుకోవాలి. మూత పెట్టి పక్కన పెట్టేద్దామండి. పప్పు మునిగేంత వరకు నీళ్లు వేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనము పప్పు తాలింపు వేసుకుందాం. కొంచెంసేపు నానితే పప్పు బాగుంటుంది, అందుకే నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. వేంపి నానబెట్టింది రుచి బాగుంటుందండి. కడాయి తీసుకున్నాను. కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసేసి కొంచెం one and half tablespoon వరకు ఆయిల్ వేద్దాం. ఆయిల్ మరీ ఎక్కువ అవసరం లేదండి, చూసి జాగ్రత్తగా ఆయిల్ తినండి, మరీ ఎక్కువ ఆయిల్ వేసుకోవద్దు. అన్ని కర్రీస్కి ఆయిల్ అవసరం ఉండదు, పప్పు కూరలకైతే ఇంకా తక్కువ పడుతుందండి. కాబట్టి one and half tablespoon వేసాను. నూనె వేడైన తర్వాత ఆవాలు జీలకర్ర వేసేసుకోవాలి. పప్పులలో ఆవాలు జీలకర్ర కంపల్సరీ అండి, వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఇవి కాస్త చిటపట్లాడిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకోవాలి. ఒక మూడు పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ నేను చిన్నగా ముక్కలు తరిగి వేసాను.
కరివేపాకు అయితే ఫ్రెష్ కరివేపాకు వేసాను. కరివేపాకు ఎంత ఫ్రెష్గా ఉంటే పప్పు అంత టేస్టీగా ఉంటుందండి. ఇవి చక్కగా కొంచెం మగ్గే వరకు వేంపుకోవాలి. త్వరగా మగ్గాలంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. ఉప్పు వేసేసి వేంపితే ఇలా త్వరగా మగ్గిపోతుంది. ఈ టైంలో అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ, లేదా వెల్లుల్లిపాయలు కొట్టి వేయడం కానీ, లేదా ఇంగువ కానీ మీకు ఏది నచ్చితే అది వేసేసుకోండి. వేసేసి చక్కగా తాలింపు వేంపాలి. మనం చేసేది మసాలా పప్పు కాబట్టి తాలింపు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. తాలింపుతోటే ఈ పప్పుకు టేస్ట్ వస్తుంది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు తాలింపులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అదేవిధంగా కారం కూడా తాలింపులో వేసుకోవాలండి. కారం తాలింపులో వేగితేనే పప్పుకు కమ్మదనం వస్తుంది. మంచి కలర్ వచ్చేంత వరకు వేంపుకోవాలండి. చూసారా, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఒక రెండు టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. ఈ టమాటా కూడా అంతా చక్కగా వేంపుకోవాలి వేడి తగిలే విధంగా. ఇప్పుడైతే నేను హై ఫ్లేమ్ నుండి మీడియం సిమ్లోకి మార్చాను. మీడియం కూడా ఉంచొద్దు, ఎందుకంటే టమాటాలు మాడిపోతాయి కాబట్టి. సిమ్లో పెట్టి ఇలా మూత పెట్టి కాసేపు మగ్గించాలండి టమాటా మగ్గే వరకు. చూసారా, టమాటా చక్కగా మగ్గిపోయింది, మెత్తగా అయిపోయాయండి. ఇలా స్పూన్తో అంత మెత్తగా చేసేయాలి, లేకపోతే మ్యాషర్తో కానీ పప్పుగుత్తితో కానీ టమాటా అంతా మెత్తగా వేయాలి. ముక్కలు ముక్కలుగా ఉంటే అస్సలు టేస్ట్ బాగుండదండి. ఇలా మెత్తబడితేనే రుచి బాగుంటుంది. పప్పుకంతా టమాటా ఫ్లేవర్ పట్టుకొని చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారా, తాలింపులోనే కారం ఉడికిపోయింది, తర్వాత టమాటాలు ఉడికిపోయాయి. ఈ టైంలో వాటర్ తీసేసి పప్పు ఇందులో వేసేసుకోవాలండి. వాటర్ వేసేసుకోవడమే, పెద్ద పని ఏముండదండి. కొంచెం తాలింపు చేసుకునేంత వరకే ఓపిక, ఓపికతోటి చేయాలి. చూడండి, ఒక కప్పుకి మూడు కప్పుల నీళ్లు పోస్తున్నాను. మనం పప్పుకి ఏ పప్పు అయినా కూడా వన్ కప్పుకి త్రీ కప్స్ వాటర్ సరిపోతుందండి. త్రీ కప్స్ వాటర్ వేసి అంతా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి చక్కగా పప్పు ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. రుచికి సరిపడా సాల్ట్ వేసాను, వన్ టీ స్పూన్ వేసానండి. ఇప్పుడు మూత పెట్టి పప్పు మీడియంగా ఉడికేంత వరకు ఉడికిద్దాము. ఫ్లేమ్ మాత్రం హైలో పెట్టకండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలి. పప్పు హైలో పెడితే సరిగా ఉడకదండి, కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే ఇలా ఉడికించాలి. చూసారా పప్పు ఎలా ఉడికిందో. మరీ మెత్తగా కావాలంటే కాసేపు మీరు ఉంచండి. నాకైతే ఈ మసాలా పప్పు పప్పులు పప్పులుగా ఉంటేనే నచ్చుతుంది కాబట్టి ఇలా మీడియంగా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో గరం మసాలా కలిపినటువంటి ధనియాల పొడి వేసుకోవాలి. వేంపి పొడి చేస్తాం కదండి, ఆ ధనియాల పొడి అందులో వేంపి పొడి చేసిన దాంట్లో కొంచెం లవంగాలు కూడా కలుపుకుంటే ఇంకా బాగుంటుందండి. ఆ వేంపి పొడి వేసినటువంటి ధనియాల పొడి వేసాను. వేసేసి మళ్ళీ కాసేపు మూత పెట్టి మగ్గించాలి. ఎందుకంటే ఈ ధనియాల పొడి కూడా ఉడికితే బాగుంటుంది. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లోనే ఉంది. ఇప్పుడైతే పూర్తిగా తగ్గించాను. మసాలాలు వేసిన తర్వాత పూర్తిగా తగ్గించాలి. కాసేపు అయిన తర్వాత పప్పు ఇలా కలర్ఫుల్గా తయారైందండి. చూసారా ఎంత బాగా ఉడికిపోయిందో. ఇలా కొంచెం గ్రేవీగా ఉంటేనే బాగుంటుంది. పూర్తి దగ్గరకు వచ్చింది అనుకోండి, మనము స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత గట్టిగా అయిపోతుంది. కాబట్టి ఇలా కొంచెం లిక్విడ్గా ఉన్నప్పుడే మనం కొత్తిమీర చల్లేసుకొని పప్పు దింపేసుకోవాలండి. చూసారా ఎంత బాగుందో పప్పు. అసలు ఈ పప్పు చూస్తేనే నాకు నోట్లో నీళ్ళు వస్తున్నాయి, అంత టేస్టీగా ఉంటది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నేనైతే స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఈ పప్పు చపాతీలో కానీ, రైస్లోకి కానీ, పూరీలోకి కానీ అద్భుతంగా ఉంటుందండి. దేంట్లో అయినా కూడా సూపర్గా ఉంటది. అస్సలే మిస్ కాకుండా ఒక్కసారైనా ట్రై చేయండి నా మాట విని. చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి. ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయండి. మరి ఒక మంచి రెసిపీతో కలుద్దాం. అప్పటి వరకు సెలవు అండి. చివరి వరకు చూసినందుకు thank you so much. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ చూడండి, నచ్చితే బాగున్నాయి అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయడం మర్చిపోవద్దు, షేర్ చేయడం మర్చిపోవద్దు, కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. Thank you so much. Happy cooking అండి.